రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము
3వ అధ్యాయము 22వ వచనం నుండి
22వ వచనం నుండి
31వ వచనం వరకు.
31వ వచనం వరకు.
అది యేసుక్రీస్తు నందలి
అది యేసుక్రీస్తు నందలి
విశ్వాస మూలమైనదై
విశ్వాస మూలమైనది
నమ్ము వారందరికీ కలుగు
నమ్ము వారందరికీ కలుగు
దేవుని నీతి అయి ఉన్నది.
దేవుని నీతి అయి ఉన్నది.
ఏ భేదమును లేదు.
ఏ భేదమును లేదు.
అందరూ పాపము చేసి
అందరూ పాపము చేసి
దేవుడు అనుగ్రహించు మహిమను
దేవుడు అనుగ్రహించు మహిమను
పొందలేకపోవుచున్నారు.
పొందలేకపోవుచున్నారు.
కాబట్టి నమ్మువారు
కాబట్టి నమ్మువారు
ఆయన కృపచేతనే
ఆయన కృపచేతనే
క్రీస్తు యేసునందలి
క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా
విమోచనము ద్వారా ఉచితముగా
ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు.
నీతిమంతులమని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన
పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన
పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున
ఉపేక్షించినందున
ఆయన తన నీతిని కనుపరచవలెనని
ఆయన తన నీతిని కనుపరచవలెనని
క్రీస్తు యేసు రక్తమునందలి
క్రీస్తు యేసు రక్తమునందలి
విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా ఆయనను
ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
కరుణాధారముగా బయలుపరచెను.
దేవుడిప్పటి కాలమందు
దేవుడిప్పటి కాలమందు తన నీతిని
తన నీతిని కనబరుచు నిమిత్తము
కనబరచు నిమిత్తము
తాను నీతిమంతుడును
తాను నీతిమంతుడును
యేసునందు విశ్వాసము గలవానిని
యేసునందు విశ్వాసం గలవారిని
నీతిమంతునిగా
నీతిమంతునిగా
తీర్చువాడునైయుండుటకు
తీర్చువాడనైయుండుటకు
ఆయన అలాగూ చేసెను.
ఆయన అలాగూ చేసెను.
కాబట్టి అతిశయ కారణమెక్కడా?
కాబట్టి అతిశయ కారణం ఎక్కడ?
అది కొట్టివేయబడెను.
అది కొట్టివేయబడెను.
ఎట్టి న్యాయమును బట్టి
ఎట్టి న్యాయమును బట్టి
అది కొట్టివేయబడెను?
అది కొట్టివేయబడెను.
క్రియా న్యాయమును బట్టియే.
క్రియా న్యాయమును బట్టియే.
కాదు, విశ్వాస న్యాయమును బట్టియే.
కాదు, విశ్వాస న్యాయమును బట్టి.
కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా
కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా
విశ్వాసము వలననే
విశ్వాసము వలననే మనుషులు
మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని
నీతిమంతులుగా తీర్చబడుచున్నారని
ఎంచుచున్నాము.
ఎంచుచున్నాము.
దేవుడు యూదులకు మాత్రమే దేవుడా?
దేవుడు యూదులు మాత్రమే దేవుడా?
అన్యజనులకు దేవుడు కాడా?
అన్యజనులకు దేవుడు కాడా?
అవును.
అవును.
అన్యజనులకును దేవుడే.
అన్యజనులకు దేవుడే.
దేవుడు ఒకడే గనుక
దేవుడు ఒక్కడే గనుక
ఆయన సున్నతి గలవారిని
ఆయన సున్నతి గలవారిని
విశ్వాస మూలముగాను
విశ్వాస మూలముగా సున్నతి లేని వారిని
సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను
విశ్వాసము ద్వారా
నీతిమంతులనుగా తీర్చును.
నీతిమంతులుగా తీర్చును.
విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్ధకము చేయుచున్నామా?
ధర్మశాస్త్రమును నిరర్ధకము చేయుచున్నామా? అట్లనరాదు.
అట్లన రాదు.
ధర్మశాస్త్రమును
ధర్మశాస్త్రమును స్థిరపరుచుతున్నాము.
స్థిరపరుచుచున్నాము.